ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, మనసంతా భారంగా ఉంది కదా, అయితే వెంటనే నా విభూది తాకు, నువ్వు కోరిన లక్షలు అందేలా చూస్తానని బాబాగారు స్వయంగా చెప్తున్నారండి. బాబాగారు మన మనసులోని బాధనంతా తీర్చడానికి, మనకు దారి చూపించడం కోసం ఒక 10 మాటల రూపంలో చెప్పబోతున్నారండి. ఆ 10 మాటలు కనుక విని బాబాగారిని మనసులో తలుచుకొని, అంటే మనసులో బాబాగారి విభూదిని తాకినట్టుగా అనుకొని మీ సంకల్పం చెప్పుకున్నట్టయితే మీరు ప్రస్తుతం ఆర్థికంగా దేనికోసమైతే ఇబ్బంది పడుతున్నారో అది వెంటనే మీ కాళ్ళ దాకా వచ్చి చేరుతుంది. బాబా, ఎంత ప్రయత్నించినా కూడా నా బాధలనేవి తీరడం లేదు, ఆర్థికంగా నిలదొక్కుకోలేకపోతున్నాను, ప్రతి క్షణం ఆలోచనలతో కష్టాలతోనే జీవితం గడిచిపోతుంది అని చెప్పి నువ్వు కన్నీళ్లు పెట్టుకోవడం నాకు తెలుసమ్మా. అంతేకాదు, ఇంకెప్పుడు నా కష్టాలు తీరుస్తావని నాపై కోప్పడడం కూడా నాకు తెలుసమ్మా. కానీ ఈ బాబాకి ఎప్పుడూ తన బిడ్డలపై కోపం రాదు. నువ్వు చేస్తున్న పొరపాట్లు సరిదిద్దుకొని ముందుకు వెళ్ళాలి అనేదే నేను ఎప్పుడూ కోరుకుంటాను. నీకు తోడుగా ఉంటాను. నీ చేయి పట్టుకొని నడిపించడం కోసమే ఈరోజు ఈ 10 మాటలు నీతో చెప్తున్నాను, జాగ్రత్తగా వినమ్మా అని చెప్పి బాబాగారు చెప్తున్నారండి. అందులో మొదటి మాట ఏంటి అంటే, డబ్బుని నువ్వు సరైన విధానంలో ఉపయోగించడం. అంటే నీకు వస్తున్న డబ్బుని నీ వ్యక్తిగత అవసరాల కోసం వాడుకోవడం ఒక వంతైతే, నీకు ఫ్యూచర్లో రాబోయే అవసరాల కోసం పక్కన పెట్టడం చాలా ముఖ్యమైనది. ఎందుకంటే రాబోయే రోజుల్లో అవసరాని కోసం డబ్బు ఒక వంతు దాచుకోవడం చాలా అవసరం, ముఖ్యమైనది కూడా. ఆ విషయాన్ని మర్చి వచ్చిన డబ్బుని వచ్చినట్టుగా నువ్వు ఖర్చు పెడుతూ ఉంటే ప్రతిరోజు డబ్బు కోసం వెతుక్కోవడమే అవుతుంది. అంతేకాదు, ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, నీకొచ్చిన డబ్బులో ఒక 20 రూపాయలు పెట్టి ఎవరికైనా దానం చెయ్యి. అంటే నాకు వచ్చేదే అంతంత మాత్రం కదా బాబా, నేను ఎవరికి దానం చేయగలను, ఎవరి కడుపు నింపగలను అనుకుంటున్నావు. కానీ ఆకలితో ఉన్నవారికి ఒక్క పూట నువ్వు అన్నం పెట్టగలిగినా సరే అది నీకు చాలా ఉపయోగపడుతుంది. అంటే ఒకరి ఆకలి తీర్చడం వల్ల వచ్చిన సంతృప్తి ముందు నువ్వు ఎన్ని లక్షలు డబ్బు ఖర్చు పెట్టినా కూడా రాదు. కాబట్టి నీకు వచ్చిన దాంట్లో ఒక 20 రూపాయలు ఖర్చు పెట్టి ఒక్కరికి ఒక్క పూట ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టు, సహాయం చెయ్యి, అది నీకు చాలా సంతృప్తిని ఇస్తుంది. ఇక రెండవ మాట, నువ్వు మనసు అతలాకుతలం చేసుకుంటూ ప్రతి క్షణం ఏం జరుగుతుందో ఎలా ఉంటుందో అని చెప్పి నీ ఆరోగ్యాన్ని మనసుని పాడు చేసుకుంటున్నావు. దానికోసం నువ్వు చేయవలసింది ధ్యానం. ప్రతిరోజు ఒక దగ్గర కూర్చొని నీ కష్టాలు, ఆలోచనలు, స్థితిగతులు అన్నిటినీ పక్కన పెట్టి ఒక పావు గంట సేపు అంటే 15 నిమిషాలు ధ్యానం చెయ్యి. ఈ ధ్యానం నీ జీవితంలో చాలా మార్పుని తీసుకువస్తుంది. ప్రతిరోజు ఉదయం లేదా సాయంత్రం ఎప్పుడు వీలైతే అప్పుడు ధ్యానం చేయడం అలవాటు చేసుకో. దానివల్ల నీ మనసు బాగుంటుంది, ఆరోగ్యము బాగుంటుంది. దానితో పాటుగా కొద్దిసేపు నడకని ప్రారంభించు. నువ్వు నడవడం వల్ల నీ శరీరం నీకు కొత్త ఉత్తేజాన్ని ఇస్తుంది. ధ్యానంతో పాటుగా నడకను కూడా అలవాటు చేసుకో. ఇక మూడవ మాట అనేది ఉపవాసం. నీకు నువ్వు తినే ఆహారం ఎంత శక్తిని ఇస్తుందో, అంటే నీ బాహ్య శరీరానికి ఎంత శక్తి అయితే వస్తుందో, నువ్వు ఉండే ఉపవాసం వల్ల నీ అంతర్గత శరీరానికి అంత కొత్త ఉత్సాహం వస్తుంది, అంత శక్తి వస్తుంది, నీలోని శక్తి ఉత్తేజితమవుతుంది. కాబట్టి నెలలో ఒక్కసారైనా సరే ఉపవాసం ఉండడం అలవాటు చేసుకో. ఆ ఉపవాసం అనేది నీ శరీరానికి చాలా అవసరం. నీకు కొత్త శక్తి రావడానికి అది చాలా ఉపయోగపడుతుంది. ఎప్పుడూ కూడా ప్రతి పూట కడుపు నిండా భోజనం చేయడం వల్ల ఎలా శక్తిని పొందుతున్నావో, ఒక పూట భోజనం మానేయడం వల్ల అవయవాలు కూడా అంతే శక్తిని పొందుతాయి. ఈ విషయాన్ని గుర్తించి వెంటనే నీకు వీలు కుదిరినప్పుడు ఒక పూటైనా భోజనం మానేసి ఉపవాసం ఉండడం అలవాటు చేసుకో. ఇక నాలుగవ విషయం ఏమిటి అంటే సంధ్యా సమయం. అంటే సంధ్యా సమయం ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకి సంధ్యా సమయంలో ఈశ్వరుడు తన మూడో కంటితో ప్రపంచాన్ని చూస్తాడు అంటారు. అటువంటి సమయంలో నువ్వు నిద్రపోకూడదు, భోజనం చేయకూడదు, ఎవ్వరితోనూ గొడవ పడకూడదు, లేదా అసూయతో ఎవరి గురించి తప్పుగా మాట్లాడకూడదు. ఇలా చేయడం వల్ల ఆ ఈశ్వరుడు మూడో కంటితో చూసే సమయంలో అతని చల్లని చూపు నీపై ఉండాలి. కానీ కోపంతో ఆగ్రహంతో నువ్వు చేసే పనుల వల్ల నువ్వు ఆ ఈశ్వరుడు నీపై కోపాన్ని చూపించేలా చేయకు. ఎప్పుడూ కూడా ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో. సాయంత్రం 6 గంటల సమయంలో వీలైతే ఒక దీపాన్ని వెలిగించి పూజ చేసుకో లేదా ధ్యానం చెయ్యి. చాలా సత్ప్రవర్తనతో ఉండి మనసు నిమ్మలంగా పెట్టుకొని ఎలాంటి ఆలోచనలు లేదా గొడవలు, నిద్రపోవడం, తిండి తినడం ఇలాంటివి ఏవీ చేయకుండా మనస్ఫూర్తిగా ఆ ఈశ్వరుణ్ణి తలుచుకొని నువ్వు చేసే సంకల్పం నీకు ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఎందుకంటే ఆ సమయంలో తన మూడో కంటితో అందరినీ చూసినప్పుడు తనకి ప్రేమగా అనిపించిన వారిపై చల్లని వరాల జల్లుల్ని కురిపిస్తాడు ఆ ఈశ్వరుడు. అటువంటి సమయంలో ఎదుటి వారితో గొడవ పెట్టుకోవడం, వారిని తిట్టడం, నోరు అదుపులో పెట్టుకోకపోవడం వల్ల చాలా అనర్థాల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. నోటిని జాగ్రత్తగా అదుపులో పెట్టుకోవడం నేర్చుకో. ముఖ్యంగా సాయం సంధ్య వేళలో చాలా జాగ్రత్తగా ఉండాలి నువ్వు. ఇక ఐదవ విషయం ఏంటంటే, ఎప్పుడూ కూడా నిజాన్ని మాత్రమే మాట్లాడాలి. నిజం ఎప్పుడూ నీకు నిప్పులా వెన్నంటి ఉండి తోడుగా నిలుస్తుంది. ఎటువంటి పరిస్థితిలోనైనా నిన్ను బయటపడేస్తుంది. అబద్ధం ఎప్పుడైనా సరే నిన్ను ముంచేస్తుంది. నిన్ను వెంటాడి వేధించి అధపాతాళానికి తోసేస్తుంది. కాబట్టి కష్టమైనా సరే, ఆ క్షణం నీకు కష్టాలు తప్పవని అని తెలిసినా సరే నిజాన్ని మాత్రమే మాట్లాడు. నిజానికి ధైర్యం ఎక్కువ, నీకు మనోధైర్యాన్ని చాలా ఇస్తుంది. ఆ మనోధైర్యంతో నువ్వు దేన్నైనా సాధించగలుగుతావు. అబద్ధం చెప్పినప్పుడు ఎప్పుడైనా సరే నువ్వు ఆపదల బారిన పడక తప్పదు. వాటి నుండి బయటపడడానికి ఇంకో అబద్ధం చెప్పాల్సి వస్తుంది. అలా అబద్ధం మీద అబద్ధం అల్లుకుపోవాల్సి వస్తుంది. అలా కాకుండా నిజం చెప్పి నిజానికి నీడగా తోడుగా నువ్వు నిలబడినప్పుడు మాత్రమే నీ జీవితం బాగుంటుంది. కాబట్టి ఎప్పుడూ కూడా నిజాన్ని విడవకు. ఎంత కష్టకాలంలో ఉన్నా ఇప్పుడు ఈ విషయం చెప్పడం వల్ల నీకు దగ్గరి బంధువులు, స్నేహితులు, లేకపోతే ఇంట్లో వారు ఎవరైనా సరే నీపై కోపగించుకున్నా, నీకు దూరం అవుతారని తెలిసినా సరే నిజాన్ని మాత్రమే చెప్పు. ఈ నిజమే దూరమైన వారందరినీ కూడా నీకు దగ్గర చేస్తుంది. వెంటనే నీపై కోపగించుకున్నా సరే ఆ తర్వాత నిన్ను అర్థం చేసుకుని నీకు దగ్గర అవుతారు. నిన్ను నమ్మడానికి వారికి ఇంతకు మించిన ఉదాహరణ ఏదీ అవసరం లేదు. నిజం ఎప్పుడూ కూడా నిన్ను గెలిపిస్తుంది. ఈ ఒక్క విషయాన్ని చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. ఇక ఆరవ విషయం ఏంటంటే నిష్కర్మ. స్వార్థం లేకుండా చేసే ఎటువంటి పనైనా సరే నీకు మంచి చేసి పెడుతుంది. అంటే ఉదాహరణకి నేను ఒక మంచి పని చేశాను, దానివల్ల నాకు మంచి ఫలం వస్తుంది, మంచి కర్మ వస్తుంది అని అస్సలు ఆలోచించవద్దు. నేను ఒకరికి దానం చేశాను ఇవాళ, దానివల్ల నేను చేసిన పాపం పోతుంది అని స్వార్థం లేకుండా నువ్వు చెయ్యాలి. అలాంటప్పుడే దాని ప్రతిఫలం నీకు వస్తుంది. ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు లేదా ఒకరి ఆకలి తీరుస్తున్నప్పుడు, ఒకరికి సహాయం చేస్తున్నప్పుడు దాని ప్రతిఫలంగా వచ్చే దాని గురించి నువ్వు ఆలోచించకూడదు. అలా చెయ్యడం వల్ల నీకు ఎలాంటి ఫలితం లేకపోగా దానివల్ల ఇంకా కొద్ది కర్మలు వచ్చి చేరుతాయి. కాబట్టి ఎటువంటి పని చేసినా సరే అస్సలు స్వార్థం లేకుండా చేయడం నేర్చుకో. అలా స్వార్థం లేకుండా చేసిన రోజు మాత్రమే నీ కర్మఫలం నీకు దక్కుతుంది. అంతేకాని నువ్వు ఏదో అనుకొని ఇది చేయడం వల్ల నాకు మంచి జరుగుతుంది, నేను లాభపడతాను, లేదా నేను చేసిన పాపం నన్ను వదిలిపోతుంది అని అస్సలు అనుకోవద్దు.
నీకు రావాల్సిన మంచి కర్మ, చెడు కర్మలు అన్నీ కూడా ఎలాంటి స్వార్థం లేకుండా నువ్వు చేసే పనుల వల్ల మాత్రమే వస్తాయి. కాబట్టి ఏ పని చేసినా స్వార్థం గురించి ఆలోచించకుండా నీ పనులు నువ్వు చేసుకుంటూ వెళ్ళడం నేర్చుకో. ఇక ఏడవ విషయం ఏంటంటే అవసరం లేని కోరికల్ని తగ్గించుకో. ప్రతి వ్యక్తికి, మనిషికి, అంటే మానవ రూపం, మానవ జన్మ ఎత్తిన ప్రతి ఒక్కరికి కూడా కోరికలు ఉంటాయి. కానీ ఆ కోరికలు అవసరమైనవా కావా అనేది నువ్వు 1కి 10 సార్లు ఆలోచించుకోవాలి. అనవసరమైన కోరికల్ని నువ్వు వెంటనే వదిలేయాలి. అలాంటప్పుడే నీ ఆర్థిక స్థితిగతులు కానీ లేదా నీ కుటుంబ స్థితిగతులు కానీ మారడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా చూసిన ప్రతి దాని మీద కూడా నువ్వు కోరిక పెంచుకొని దానిని, అంటే ఒక వ్యక్తికి కారు ఉంది, పెద్ద బంగళా ఉంది, నాకు కూడా కావాలని దానికోసం పరిగెత్తడం సరైనది కాదు. ఆ బంగళా కట్టుకోవడానికి ఎంత కష్టపడాలి, ఆ కారు కొనుక్కోవడానికి ఎంత కష్టపడాలి, అది నాకు అవసరమా, ఈ జీవితంలో నేను వాటితో ఏం చేయాలి, వాటిని కొనడానికి ఎంత డబ్బు ఖర్చు అవుతుంది, వాటి కోసం ఎంత కష్టపడాలి, ఇవన్నీ ఆలోచించి ఆ తర్వాత నువ్వు వాటి మీద కోరికల్ని పెంచుకోవాలి. అంతేకాని కంటికి కనిపించిన ప్రతి దానిపై కూడా, అంటే ఈరోజు నేను కోరుకున్న ఆ కోరిక ఏదైనా సరే అది అవసరమా కాదా అని చెప్పి నువ్వు 1కి 10 సార్లు ఆలోచించాలి. అవసరమైన కోరికల్ని మాత్రమే తీర్చుకోవాలి. అనవసరమైన వాటిని వెంటనే వాటిని అక్కడే వదిలేయాలి. ఇక ఎనిమిదవ విషయం ఏంటంటే మోహాన్ని వదిలేయాలి. మోహం అనేది ఒక వ్యక్తుల మీద మాత్రమే కాదు, వస్తువుల మీద అయినా సరే నువ్వు పెంచుకున్నటువంటి మోహాన్ని వెంటనే వదిలేయాలి. అప్పుడే నువ్వు ప్రశాంతంగా ఉండగలుగుతావు. ఒక వ్యక్తిపై అతి ప్రేమను పెంచుకోవడం వల్ల కూడా నువ్వు కష్టాలని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ వ్యక్తి ప్రేమ నీకు దక్కాలని రాసి ఉంటే నువ్వు మోహం పెంచుకోవాల్సిన అవసరమే లేదు. ఒక వస్తువుపై మోహాన్ని పెంచుకోవడం కూడా అదే రీతిన వర్తిస్తుంది. ఎందుకంటే ఒక వ్యక్తిని మనం బలవంతంగా మన వైపు తిప్పుకోలేము. ఆ వ్యక్తికి కూడా మనపై ప్రేమ ఉన్నప్పుడు మాత్రమే మనం ఎంత ప్రేమని వారికి అందిస్తున్నామో అంతకు రెట్టింపు ప్రేమని మనం పొందగలుగుతాం. అలా కాకుండా మనకి ఉన్న మోహంతో, ప్రేమతో, అతి ప్రేమతో వారిని ఇబ్బంది పెట్టడం కన్నా కూడా నిజాయితీగా నీకు వారిపై ఉన్న ప్రేమని వ్యక్తపరచు. అంతేకాని నీ ప్రేమతో, మోహంతో అవతలి వారిని ఇబ్బంది పెట్టకు. ఒక వ్యక్తి మీద అనవసరంగా పెంచుకున్న ప్రేమ కానీ మోహం కానీ అనర్థాలకు దారితీస్తుంది. కాబట్టి ఎవరినైనా ఒకరిని ఇష్టపడేటప్పుడు నువ్వు నిజంగా ఇష్టపడినట్లయితే అవతలి వారిని ఇబ్బంది పెట్టకుండా నీ ప్రేమ చూపించడం నేర్చుకో.
అలాంటప్పుడే నువ్వు తిరిగి ప్రేమని పొందగలుగుతావు. ఒక్క విషయాన్ని నువ్వు ఎప్పుడూ గుర్తుపెట్టుకో, స్వార్థం లేనిదే ప్రేమ. నిస్వార్థంగా ప్రేమించే వారినే ప్రేమ వరిస్తుంది. ఏ స్వార్థం లేకుండా అవతలి వారి క్షేమాన్ని కోరుకోవడమే ప్రేమ. అంతేకాని నేను ఇంత ప్రేమిస్తున్నాను, నాపై ప్రేమ చూపించట్లేదు, నాపై అసలు ఇష్టమే లేదు, లేదా ఒక వస్తువు ఇది కావాలని పట్టుపట్టి నాకు వెంటనే కావాలనే వస్తువుపై కోరిక పెంచుకొని ఇప్పటికిప్పుడు కొనిస్తారా లేదని అవతలి వారిని ఇబ్బంది పెట్టడం, లేదా నిన్ను నువ్వు ఇబ్బంది పెట్టుకోవడం సరైనది కాదు. ఆ వస్తువు కొనడానికి నువ్వు ఎంత దూరమైనా వెళ్ళడానికి సిద్ధపడతావు, అది కరెక్ట్ కాదు. ఒక వ్యక్తిపై అయినా సరే, ఒక వస్తువుపై అయినా సరే మోహాన్ని అస్సలు పెంచుకోకు, అది చాలా అనర్థాలకు దారితీస్తుంది. ఇక తొమ్మిదవ మాట ఏంటంటే సకారాత్మకమైన ఆలోచనలు, అంటే పాజిటివ్ థాట్స్ అన్నమాట. నువ్వు అన్నీ కూడా చక్కగా ఆలోచించగలిగితే, అన్నీ మంచే జరుగుతాయి అని ఆలోచించగలిగితే నీకు అంతా కూడా మంచే జరుగుతుంది. ముఖ్యంగా నువ్వు ఆలోచించే విధానాన్ని బట్టే నీకు జరిగే పనులు అనేవి ఉంటాయి. ఎలా అంటే, ఉదాహరణకి నాకు ఉద్యోగంలో మంచి పొజిషన్లో ఉన్నాను, నాకంతా మంచి జరుగుతుంది అనుకోవాలి. నాకు వ్యాపారంలో లాభాలు వస్తున్నాయి, నా వ్యాపారం చక్కగా సవ్యంగా జరుగుతుంది, నా పిల్లలు బాగా చదువుకుంటున్నారు, నేను అనుకున్నట్టుగానే నా జీవితం ఉంది, నేను అనుకున్నట్టుగానే అన్నీ జరుగుతూ ఉన్నాయి, నాకు దేనికి లోటు లేదు, నాకు చక్కని కుటుంబం ఉంది అని చెప్పి ప్రతి క్షణం నువ్వు పాజిటివ్గా ఆలోచించినప్పుడే ఎప్పుడైనా ఒక్కసారి నిరాశగా అనిపించినా కూడా అంతా మన మంచికే జరిగింది, ఇంతకు మించి ఘోరం జరిగి ఉండేదేమో, ఇప్పుడు చాలా మంచి జరిగింది, ఏది జరిగినా మన మంచికే అనుకోవడం చాలా అవసరం. అలా కాకుండా నువ్వు నెగటివ్గా ఆలోచిస్తే, అబ్బా ఏంటి నా జీవితం ఎప్పుడు ఇలాగే అవుతుంది, నేను ఏది అనుకున్నా జరగదు, పిల్లలు సరిగ్గా చదువుకోవట్లేదు, ఉద్యోగం సరిగ్గా లేదు, వ్యాపారం సాగట్లేదు, భార్యతో గొడవలు, భర్తతో గొడవలు, ఏది కూడా నేను అనుకున్నట్టుగా లేదు, ప్రతిదీ కూడా ఎదురు దెబ్బే తగులుతుంది, నాకు ఎందుకు ఇలాంటి కష్టాలు అని చెప్పి నువ్వు అనుకుంటే నీకు ప్రతిదీ కూడా నెగటివ్గానే జరుగుతుంది. అవన్నీ వదిలేసి నువ్వు పాజిటివ్గా ఆలోచించడం మొదలుపెట్టు. జరిగిన ప్రతి దానిలో పాజిటివ్ ఉంటుంది, నెగటివ్ ఉంటుంది, అంటే మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. నువ్వు ఆ మంచిని మాత్రమే తీసుకోగలిగితే చాలా ఆనందంగా ఉండగలుగుతావు. నీకు జరగబోయే వాటిల్లో చెడు అనేది తగ్గిపోతూ వస్తూ ఉంటుంది, మంచి మాత్రమే జరుగుతూ ఉంటుంది. కాబట్టి నీ ఆలోచనలతోనే నీ జీవితం గడుస్తుందన్న విషయాన్ని గుర్తుంచుకో. నువ్వు ఆలోచించే విధానాన్ని బట్టే నీ జీవిత పయనం అనేది ఉంటుంది. నువ్వు చెడుగా ఆలోచిస్తే అంతా చెడే జరుగుతుంది, మంచిగా ఆలోచిస్తే అంతా మంచే జరుగుతుంది. మంచికి మంచే ఎదురొస్తుంది, చెడు తగ్గిపోతూ ఉంటుంది. అసలు చెడు అనేది కొన్ని రోజులకి నీ జీవితంలో లేకుండా పోతుంది. కాబట్టి అన్నీ కూడా పొద్దున లేవగానే ఈరోజు నాకు మంచిగా ఉండబోతుంది అన్న పాజిటివ్ ఆలోచనతో నిద్రలేవు, అంతా కూడా మంచి జరుగుతుంది. ఇక 10వ విషయం ఏమిటంటే పరిపూర్ణమైన వ్యక్తిగా ఉండడానికి ప్రయత్నించు. పరిపూర్ణమైన వ్యక్తిగా అంటే ఈర్ష, ద్వేషం, కోపం, అహం, మోహం ఈ 5 లేకుండా ఉన్నప్పుడు నువ్వు పరిపూర్ణమైన వ్యక్తిగా ఉంటావు. అంటే ఈర్ష్యని వదిలేసిన రోజు, ద్వేషాన్ని పెంచుకోకుండా, కోపాన్ని తగ్గించుకొని, అహాన్ని వదిలిపెట్టి మోహాన్ని విసర్జించినప్పుడు మాత్రమే నువ్వు పరిపూర్ణమైన వ్యక్తిగా మారతావు. ఎందుకంటే ఈర్ష్య అనేది ఆటోమేటిక్గా ఒక వ్యక్తిపై ఈర్ష్య కలిగినప్పుడు వారిపై ద్వేషం తెలియకుండానే మనం మనసులో పెంచేసుకుంటాం. దాంతో కోపం వస్తుంది. మన అహాన్ని శాంతించుకోవడం కోసం ఇంకో తప్పుడు పని చెయ్యాలి అనుకుంటాము. కాబట్టి ఈ 5 విషయాలు కూడా జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. ఈర్ష్యని, ద్వేషాన్ని, కోపాన్ని, అహాన్ని, మోహాన్ని ఎప్పుడైతే నువ్వు వదిలిపెడతావో, ఎప్పుడైతే వీటిని నీ జీవితంలో తగ్గించుకుంటావో ఆ రోజే నువ్వు గొప్ప వ్యక్తిగా మారిన రోజు. ఈ 5 కూడా నీ జీవితంలో కష్టాలను మాత్రమే తీసుకొని వస్తాయి. ఈ 5 వదిలిపెట్టి నా మాటలన్నీ ఒక్కసారి జాగ్రత్తగా 1వ మాట నుండి 10వ మాట వరకు ఆచరించి చూడు. నువ్వు నీ జీవితం ఇప్పుడున్న దానికన్నా సంపూర్ణంగా పూర్తిగా మారిపోతుంది. అంతా కూడా మంచి జరుగుతుంది. ఈ క్షణమే ఇప్పుడే నీ మనసులో నా విభూదిని తాకినట్టుగా తలచుకొని నువ్వు ఈ 10 మాటలను కనుక నెమరు వేసుకొని విని జాగ్రత్తగా అవలంబించినట్లయితే నువ్వు ఖచ్చితంగా నువ్వు కోరుకున్న లక్షలు నీ ఇంట్లో కనిపిస్తాయి. నువ్వు దేనికైతే నా దగ్గర లేవు ప్రస్తుతానికి అని బాధపడుతున్నావో అవి ఎప్పుడూ కూడా నీతోనే ఉంటాయి. ఎన్ని లక్షలు నువ్వు కావాలని అనుకుంటున్నావో అన్ని లక్షలు నీ దాకా వచ్చి చేరతాయి. ఈ మాటల్ని ఈ క్షణం నుండే అవలంబించడం నేర్చుకో. అంటే ఈ క్షణం నుండే నీ జీవితంలో ఆచరించడం మొదలుపెట్టు. ఆచరించే ముందు మనసులో నా విభూదిని తాకినట్టుగా అనుకొని నీ సంకల్పాన్ని చెప్పుకొని ఈ క్షణం నుండే ప్రారంభించు. నీ జీవితం ఎంతలా మారిపోతుంది అంటే నువ్వు ఊహించనంతగా మారిపోతుంది అని చెప్పి బాబాగారు స్వయంగా చెప్తున్నారండి. మనం మన జీవితంలో ఎదగడం కోసం బాబాగారు మంచి మాటల రూపంలో మనకి ఎన్నో సందేశాలను పంపిస్తారండి. అలాంటి సందేశాల్ని మనం మంచిగా తీసుకొని వాటిని ఆచరించడం ప్రారంభిస్తే మీ జీవితంలో చాలా మిరాకిల్స్ జరుగుతాయి. అలాంటి మిరాకిల్స్ని మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు చేరడం కోసం వీడియోని షేర్ చేయండి.
ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా మరొక్కసారి కోరుకుంటున్నానండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.